మై భారత్ మరియు NYK ఆధ్వర్యంలో మండల స్థాయి కబడ్డీ, వాలీబాల్, షటిల్, చెస్, రన్నింగ్ పోటీలు చందుర్తిలో విజయవంతంగా ముగిశాయి. కార్యక్రమంలో మండలంలో అన్ని గ్రామాలు ఉత్సాహంగా పాల్గొన్నాయి. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు నిర్వాహకులు పోంచెట్టి రాకేష్ క్రీడాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిప్పని శ్రీనివాస్, పులి సత్యం, ఎండి అజీం, చిలుముల హనుమయాచారి, మడ్కం మల్లేశం తదితరులు పాల్గొన్నారు. నిజామాబాద్ లో హత్యకు గురైన పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ కొరకు క్రీడాకారులు మౌనం పాటించి నివాళి అర్పించారు. వారు మాట్లాడుతూ యువకులు క్రీడల పట్ల మక్కువగా ఉండాలని, చదువుతో పాటు క్రీడల్లో రాణించి శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకుని ఆరోగ్యకరమైన శరీరాన్ని సాధించాలన్నారు. యువతరం మొబైల్ ఫోన్లో ఎక్కువ సమయం కేటాయించకుండా ఏదైనా ఒక క్రీడలో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం మండల అధ్యక్షులు మోతుకుపల్లి రాజశేఖర్, మార్తరాజు, గుగ్గిల సాగర్, మేడిశెట్టి శ్రీహరి, వెంగళ వెంకటేష్, మెంగని అరవింద్, ఎండి ఆసిఫ్, ఇతర క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సోషల్ మీడియాలో మీరు చూసిరు కావచ్చు. ఏ పండగ ఉన్నా కూడా, ఏ ఆఫీసు స్పోర్ట్స్ నిర్వహించినా కూడా మండల కేంద్రం నుంచి ప్రతిసారి పిలవగానే వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్న అదేవిధంగా పులి సత్యం గారు, ఎండి అజీం గారు అందరూ కూడా వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం.
హాలు హాలు.
నాయకులకు, ప్రేక్షకులను, క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు.
అరవింద్, మోసిన్, ఆదర్శ్, సాగర్.
ఆధ్వర్యంలో క్రీడల నిర్వహణ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు అజీం గారు, అలాగే పులి సత్యం గారు, ఈ క్రీడలను నిర్వహిస్తున్నటువంటి యువ మిత్రుడు రాకేష్ గారు, అలాగే వారి మిత్ర బృందం మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువ క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున యువత అంతా కూడా మరి క్రీడల వైపు వెళ్ళాలి. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని అలాగే శారీర దారుఢ్యాన్ని పెంపొందిస్తాయని చెప్పి మనం పాఠశాల నుంచి ఇప్పటి వరకు కూడా అందరం కూడా నేర్చుకుంటా ఉన్నాం. మరి ఎంత నేర్చుకున్నా కూడా ఈనాటి కంప్యూటర్ యుగంలో, సెల్ ఫోన్ యుగంలో యువత అంతా కూడా మరి క్రీడల వైపు పోకుండా మరి సెల్ ఫోన్ నెట్ యుగంలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో గత మూడు నాలుగు సార్లు కూడా మరి ఎప్పుడైతే మరి పాఠశాలలకు కానీ కళాశాలలకు సెలవులు ఎప్పుడైతే వస్తున్నాయో ఆ సెలవుల సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రాకేష్ బృందం కావచ్చు, ఇతర మిత్ర బృందం అంతా కూడా మన మండల కేంద్రంలో మరి పండగ వాతావరణంలో ఇలాంటి క్రీడలు నిర్వహించడాన్ని నేను వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
తెలియజేస్తూ మరి నెహ్రూ యువ కేంద్రం మరి గ్రామీణ యువకులను క్రీడాకారుల నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు ఈ యొక్క క్రీడలు చాలా రోజుల నుంచి మనకు తెలియవు, కానీ చాలా ఏళ్ళ నుండి ఈ యొక్క కార్యక్రమ ఈ క్రీడలు నిర్వహిస్తున్నారు. మరి ఈ తమ్ముడు రాకేష్ ఈ ఇలాంటి స్పోర్ట్స్ కూడా ఉంటాయి మన లోకల్లో, మన గ్రామీణ క్రీడలకని మరి ముందుకు వచ్చి ప్రతి ఏటా ఇది మూడోసారి నిర్వహిస్తున్నారు. మరి తమ్ముడిని తమ్ముని యొక్క బృందాన్ని ఈ సందర్భంగా మేము అందరం అభినందిస్తున్నాం. ముఖ్యంగా యువతకు ఈ సందర్భంగా మేము ఇచ్చే చిన్న సూచనలు ఏంటంటే, కేవలం నేటి యువత ఈరోజు చందుర్తిలో ఒక రెండు వందల మూడు వందల మంది యువకులు ఉంటారు. మరి ఈరోజు కేవలం ఒక వంద మంది ఇక్కడికి వచ్చారంటే కేవలం మనకు స్పోర్ట్స్ మీద సరైన అవగాహన రోజు రోజుకి తగ్గిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లలకు ఆడదామని ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా ఆడదామని ఉంటుంది యువకులకు. కానీ సరైన క్రీడా మైదానం కానీ, క్రీడా వస్తువులు కానీ, మరి పరికరాలు కానీ, సరైన గ్రౌండ్ లేకపోవడం వల్ల మరి మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో మనందరికీ తెలుసు. ఇప్పుడు కాదు, మేము ముప్పై సంవత్సరం నుంచి క్రీడలు ఆడుతున్నాం. మరి మాకు కూడా అప్పుడు సరైన అవకాశాలు లేవు, సరైన వసతులు లేవు. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో క్రీడాకారులకు మంచి క్రీడా స్థలం గిట్ట ఏర్పాటు చేసి వాళ్ళకు క్రీడా పరికరాలు కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, లేకపోతే చెస్ కానీ, క్యారం బోర్డు కానీ అందించినట్టయితే మరి క్రీడా క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా ఉండకుండా మరి మంచి క్రీడలపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మన నాయకులు కానీ, మన ప్రజాప్రతినిధులు కానీ, మన అధికారులు కానీ దీన్ని గమనించి మరి క్రీడలకు పెద్దపీట వేసినట్టయితే క్రీడలకు ఎంతో క్రీడాకారులకు న్యాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మా ప్రజాప్రతినిధులను కానీ, నాయ గ్రామ నాయకులను కానీ ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా విద్య మన యువకులకు, విద్యార్థులకు ఒకటే చిన్న విన్నపం.
కేవలం మన భవిష్యత్తును నిర్ణయించేది ఒక చదువు మాత్రమే. ఆ చదువుతోనే ఏదైనా మనం సాధించగలుగుతాం. ఆ చదువు మనల్ని ఎక్కడైనా నిలబెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి పెట్టాలి. చదువు తర్వాతనే ఏమైనా ఉంటే క్రీడలు కానీ ఇంకా ఏదైనా ఉంటే కానీ చూసుకోండి తప్ప క్రీడలకు క్రీడలపై కూడా చదువుతూనే ఉండాలి. చదువులు క్రీడలు రెండు ఉండాలి. కాబట్టి యువత తప్పకుండా చదువుపై దృష్టి పెట్టాలి. మరి ఎలాంటి చాలా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మీ యొక్క మొత్తం గోల్ మాత్రం కేవలం చదువే ఉండాలి. చదువు తర్వాత క్రీడలే ఉండాలి. తర్వాత అమ్మా నాన్న, తర్వాత దేశం గురించే ఉండాలి తప్ప మిగతా ఎలాంటి చెడు అలవాట్లకు ఉండొద్దని ఈ సందర్భంగా నేను అందరినీ విన్నవించుకుంటున్నాను. మరి రాబో రోజులలో మీ యొక్క క్రీడాకారులకు తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము ప్రతి ఒక్కరం. ఈ యొక్క ఈ ఈనాటి ఈ